పందిని తీసుకెళ్ళి మురికి గుంట లోపలికి త్రోసేసినట్లయితే ఆ మురికి గుంటల్లో ఆ పంది ఆనందిస్తుంది. ఆ మురికిలో పడి ఆ మురికిని ఆస్వాదిస్తుంది, ఎంజాయ్ చేస్తుంది. అది దాని తత్వం. మురికిని ప్రేమించే తత్వం కలిగినటువంటి పంది ఒక మోరీలోనో లేకపోతే ఒక మురికి గుంటలోనో మీరు త్రోసేసినట్లయితే, లేక దాన్ని దాంట్లో మీరు గెంటేసినట్లయితే అది ఎంజాయ్ చేస్తుంది, అదే బాగుంది అనుకుంటుంది, బయటకు వచ్చే ప్రయత్నం చేయదు, అక్కడే పడి ఉంటుంది. అది దాని స్వభావం. ఒక గొర్రెను మీరు ఫోర్స్ఫుల్గా, బలవంతంగా మీరు ఒక మురికి గుంటలోకి త్రోసేసేయండి. అలా త్రోసినప్పుడు ఆ గొర్రె ఏం చేస్తుందో తెలుసా? తనను తోసేసినా సరే అది వెంటనే బయటకు వచ్చే ప్రయత్నం చేస్తుంది. ఆ మురికి గుంటలో గొర్రె మనజాలదు. ఆ మురికిని గొర్రె ఎంజాయ్ చేయలేదు. ఆ మురికిలో గొర్రె ఆనందించలేదు. ఆ మురికిని గొర్రె ఆస్వాదించలేదు. ఆ మురికిలో గొర్రె ప్రశాంతంగా ఉండడం సాధ్యం కాదు. ఆ మురికిలోంచి బయటకు వచ్చేంత వరకు ఆ గొర్రె పోరాడుతూనే ఉంటుంది, ప్రయాసపడుతూనే ఉంటుంది, ప్రసవ వేదన పడుతూ ఉంటుంది, బయటపడిపోవాలని ఆశపడుతుంది. ఆ గొర్రె మురికిని అనుభవించలేదు. సహోదరి సహోదరులు, దయచేసి గమనించండి. రక్షించబడిన వాడికి రక్షింపబడని వాడికి ఉన్న ప్రధాన తేడా ఏంటో చెప్పమంటారా? రక్షింపబడని వాడు పంది స్వభావం కలిగిన వాడు. రక్షింపబడని వాడు పాపాన్ని జుర్రుకోవాలని ఆశపడతాడు. పాపం చేసే అవకాశం కానీ, పాపంలో జీవించే అవకాశం కానీ వాడికి వచ్చింది అంటే ఆ పాపాన్ని 100% ఎంజాయ్ చేయాలని ఆశపడతాడు. ఆ పాపాన్ని జుర్రుకోవాలి, జుర్రుకోవాలి, ఇంకా తాగాలి, ఇంకా తిరగాలి, ఇంకా ఆడాలి. ఇలా సాధారణంగా పాపానికి బానిసైన వాడు పాపాన్ని జుర్రుకునే ప్రయత్నం చేస్తాడు. ఆ పందిని బయటికి లాగే ప్రయత్నం చేయండి, అది రానంటే రానంటుంది, మొరాయించేస్తుంది. అది పంది స్వభావం, అది పాపి స్వభావం. కానీ అలాంటి పాపి క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత ఆ శోధనకు లోబడ్డం వల్ల తాను ఆ పాపంలో పడచ్చు, కానీ ఎంజాయ్ చేయలేదు. A.W. టోజర్ అనుకుంటాను, గొప్ప భక్తుడు ఒక మాట అన్నాడు, A true Christian can never sin successfully or joyfully. నిజమైన క్రైస్తవుడు తను పాపంలో పడి దాన్ని ఆనందించలేడు, ఆస్వాదించలేడు, అనుభవించలేడు. నువ్వు రక్షించబడిన తరువాత సైతాను వచ్చి నిన్ను ఏదైనా పాపంలోకి గెంటినా, శోధించినా, త్రోసివేసినా అందులో పడతావేమో కానీ దాన్ని మాత్రం నువ్వు ఆనందించటం, ఆస్వాదించటం సాధ్యము కాదు. మురిగుంటలో పడినటువంటి ఒక గొర్రె ఏ విధంగా బయటపడడానికి తహతహలాడుతుందో, ఏ విధంగా బయటపడడానికి తపిస్తుందో, తంటాలు పడుతుందో, అలాగే ఒక పరిశుద్ధుడు పొరపాటున పాపంలో పడినట్లయితే ఆ పాపంలో తాను తల్లడిల్లిపోతాడు, అల్లాడిపోతాడు. ఆ పాపంలోంచి బయట పడ్డేంత వరకు తంటాలు పడుతూనే ఉంటాడు. అంతేగాని ఆ పాపంలో మాత్రం తాను తిష్ట వేసే ప్రసక్తి లేదు. ఇప్పుడు నా ప్రశ్న, మనలో ఎంతమంది రక్షించబడ్డాం? ఉట్టి పుణ్యాన్ని చేయెత్తకండి. మనలో ఎంతమంది రక్షించబడ్డారు? ఇప్పుడు రక్షించబడిన వాడికి రక్షింపబడని వానికి తేడా తెలిసింది కదా. ఏమిటి చెప్పండి? రక్షింపబడని వాడేమో పాపాన్ని ఎంజాయ్ చేస్తాడు. రక్షింపబడిన వాడేమో ఒకవేళ పాపంలో పడినా సరే దాన్ని ఎంజాయ్ చేయలేడు. ఎందుకంటే తన మనస్సాక్షి ఒప్పుకోదు. ఒక విధమైన భయం ఏర్పడుతుంది. పాపం చేయాలనుకున్నప్పటికీ, ఆ పాపంలో పడినప్పటికీ కూడా ఆ పాపాన్ని తను సంతోషంగా అనుభవించలేడు. ఎలాగైనా సరే బయటకు వచ్చేసేయాలి అని తప్పిస్తూనే ఉంటాడు, తపన పడుతూనే ఉంటాడు. బయటకు వచ్చేంత వరకు ప్రశాంతంగా బ్రతకలేడు. ఆ కిరాణా షాప్లో పనిచేస్తున్న కుర్రవాడు పొరపాటున ఒక చిన్న అబద్ధం చెప్పాడు. ఎవరో వచ్చారు, సరుకులు కొనుక్కోవడానికి వచ్చారు, ఈ సోపు కావాలి అని అడిగితే రేపు మార్నింగ్ కల్లా వచ్చేస్తుంది, రేపు నేను మీకు అరేంజ్ చేసేస్తానని చెప్పి ఒక మాట అనేసాడు. ఎందుకంటే కిరాణా షాప్లో సాధారణంగా యజమాని కావచ్చు, అక్కడ పనిచేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా వచ్చి ఏదైనా అడిగినట్లయితే లేదు అనే మాట అనడానికి వీలు లేదు. అది కండిషన్. అది అదే నానుడుకు అలవాటు పడి నీ కుర్రవాడు గబుక్కుని, లేదు మేడం రేపు మార్నింగ్ తెప్పించేస్తాను, ఆ సోప్ మీకు రెడీ చేసి పెట్టేస్తాను అని చెప్పిన తర్వాత ఆమె వెళ్ళిపోతే వీడు ఎంత మదన పడిపోతున్నాడు అని అంత మదన పడిపోతున్నాడు. అయ్యయ్యో అబద్ధం చెప్పేశాను, అబద్ధం చెప్పేశాను, అబద్ధం చెప్పేశాను, అబద్ధం చెప్పేశాను, ఓ మదన పడిపోతున్నాడు. కిరాణా షాపు యజమాని, ఒరేయ్ ఏమిట్రా అంత టెన్షన్ పడిపోతున్నావు, ఏమిటి అంత మదన పడుతున్నావు ఏమిటి? లేదు సార్, నేను అనవసరంగా అబద్ధం చెప్పేశాను, సోపు రేపు పొద్దున్న తెప్పించేస్తాను అన్నాను, మీరేదో నాకు మొదటి నుంచి ఇదే చెప్పారు, ఎవరికి లేదని చెప్పొద్దని చెప్పన్నారు, నేనేం పొరపాటును చెప్పేశాను అని అంటే అప్పుడు ఆ యజమాని అంటున్నాడు, ఏంట్రా ఒక్కసారి అబద్ధం చెప్పినందుకే నువ్వు అంత టెన్షన్ పడిపోతున్నావా? రే 40 సంవత్సరాలుగా కిరాణా షాప్ నడిపిస్తున్నా, అబద్ధాలు చెప్పకుండా ఒక్క పూట గడవలా, ఒక రోజు గడవలా. నన్ను చూడరా ఎంత బేషుగ్గా ఉన్నానో, ఎంత హాయిగా ఉన్నానో, నువ్వేమిట్రా ఒక అబద్ధం చెప్పి టెన్షన్ పడిపోతున్నావు అని అంటే, అప్పుడు కాసేపు ఆగి ఆలోచన చేశాడు కుర్రవాడు. నిజమే కదా, ఈ 40 సంవత్సరాలుగా అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకుంటూ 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 ఈ వ్యాపారం చేస్తూ వచ్చాడు. ఏ నొప్పి లేదు, ఏ బాధ లేదు, ఏ చింత లేదు. ఒక అబద్ధం చెప్పిన తర్వాత నేను ఎందుకు ఇంత టెన్షన్ పడిపోతున్నాను అని తను కూడా ఆలోచన చేస్తే జవాబు వచ్చింది. ఆ జవాబు ఆ పెద్దానికి చెప్పేశాడు. అయ్యా, మీకు ఒక విషయం చెప్పమంటారా? ఏంటో చెప్పరా. చచ్చిపోయిన శవం ఉందనుకోండి, ఆ శవం మీద 3 బస్తాలు బియ్యం పెట్టారనుకోండి, ఆ శవం ఏమన్నా కిక్కురుమంటదంటారా అని. చచ్చిపోయిన శవం మీద బరువు బస్తాలు పెడితే దానికేం తెలుసురా, కిక్కురు మనదో, అది చచ్చింది కదా. కాబట్టి చచ్చిన శవం మీద నువ్వు కాలేజ్ తొక్కినా బరువు పెట్టినా కిక్కురు మందు. అందుకే సార్ మీరు కిక్కురు మనరు, మీరు ఎంత హాయిగా ఉన్నారో. ఏమిట్రా నీ అర్థం? ఆత్మీయంగా చచ్చిపోయిన వాడికి అబద్ధం చెప్పిన, అన్యాయం చేసిన, అవినీతితో అక్రమముగా సంపాదించిన వాడికి ఏమనిపించింది సార్? కానీ ప్రభు నమ్ముకున్నాను, నా మనస్సాక్షిని ఆయన బ్రతికించాడు, ఒక మంచి మనసు నాకు దయచేశాడు. అబద్ధం చెప్పేసరికి ఆ మంచి మనస్సు మనస్సాక్షి తట్టుకోలేక లోపల గోల్ చేసేస్తుంది సార్. కాబట్టి నేను ఆత్మీయంగా బ్రతుకున్నాను కాబట్టి అబద్ధం చెప్పినప్పుడు నా మనస్సు, నా మనస్సాక్షి ప్రశాంతత కోల్పోయింది. 40 సంవత్సరాలుగా మీరు అబద్ధాలు చెప్పిన మీకు ఏమనిపించట్లా? ఆత్మీయంగా చచ్చిపోయిన వాడికి ఏమనిపిస్తుంది సార్? మనస్సాక్షిని కోల్పోయిన వాడికి తప్పులు చేసినప్పుడు, పాపిష్టి పనులు చేసినప్పుడు మనస్సు ఎలా గద్దిస్తుంది సార్? మీకు మనస్సాక్షి లేదు, మనస్సు లేదు, చచ్చిపోయింది. కానీ మనసు ఇంకా బతికుంది. ఎందుకన్నా ప్రభు ఆ మనస్సును, మనస్సాక్షిని బ్రతికించాడు సార్. సహోదరి సహోదరులు అడుగుతున్నాను, మన మనసు బ్రతికే ఉందంటారా? మన మనస్సాక్షి బ్రతికే ఉందా? నువ్వు క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు ఆయన ఏం చేస్తాడో తెలుసా? నీ మనస్సాక్షిని ఆయన బ్రతికిస్తాడు. నీకు నూతన హృదయాన్ని దయచేసిన దేవుడు నూతన మనస్సాక్షిని కూడా దయచేస్తాడు. కాబట్టి నువ్వు ఎప్పుడైనా తప్పు చేసినప్పుడు వెంటనే నీ మనస్సు, నీ మనస్సాక్షి నీ మీద నేరారోపణ చేస్తూ, నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు చేస్తుంది తప్పు, ఓ గోల్ చేస్తూ ఉంటుంది. ఎందుకో తెలుసా? ఆ తప్పు నువ్వు ఒప్పుకోవాలని. ఆ తప్పును ప్రభు సన్నిధిలో ఒప్పుకొని క్షమాపణ పొందుకొని విడిచిపెట్టాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం.